హాయ్ అందరికీ, Vanadhi Worksకి welcome. చాలా రోజులు అవుతుంది నేను ఎలాంటి పోస్టు చేయటం లేదు పెయింటింగ్ సంబంధించి అని అంటున్నారు. ఏమీ లేదండి, పండగ కదా, మీకు పండగే నాకు పండగే. కాస్త చిన్న బిజీలో ఉండి ఎలాంటి ఇది చేయలేదన్నమాట. ఇది వచ్చేసి ఈ పెయింటింగ్ శారీ అండి. ఇది ఒకళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు. వాళ్ళకి ఏంటంటే కృష్ణుడు థీమ్ నచ్చిందంట, కాకపోతే కొద్దిగా వెరైటీగా కావాలన్నారు. సరే అని చెప్పేసి నేను ఇలా అలల కింద వచ్చి దాని మీద కలావ పువ్వులు, మురళి, కొద్దిగా చేంజింగ్ కోసం చిన్నగా మన కృష్ణుడు మురళి ఉన్నదంటే పక్కనే మనకి నెమలి పింఛం కూడా ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా వెరైటీగా వేసుకొస్తున్నాను అనమాట. ఇలా అలల్లా వచ్చి మీకు కనిపిస్తుంది. మొత్తం ఓవరాల్ వర్క్ అంతా అవ్వేటప్పటికి వేరే లుక్ ఉంటుంది. ప్రజెంట్ అయితే పళ్ళు వర్క్ అవుతుందండి. ఇది అయిన తర్వాత మొత్తం ఓవరాల్ వర్క్ ఎలా ఉంది అనేది కూడా పెడతాను. అదే వర్క్ చేస్తున్నట్టుగా ఒక పెయింటింగ్ వేస్తున్నట్టు వీడియో ఉంటే బాగుంటుంది అన్నారు. సేమ్ అందుకోసమని ఈవేళ ఈ వీడియో పెడుతున్నాను అనమాట. పింక్ పెటల్స్ తోటి కలవ పూలు అలా చిన్న చిన్నవి అలల్లో ఉంటే బాగుంటుంది అని ఈ వర్క్ స్టార్ట్ చేశాను. మీ అందరికీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. లేదంటే ఇన్స్టాలో కూడా ఇది ఉంటుంది, సేమ్ పేరుతో ఇన్స్టా కూడా ఉందండి, దాన్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఈ వర్క్ వచ్చేసి కాటన్ శారీ మీద జరుగుతుందండి. కాటనే ఎక్కువ ఎందుకు చేస్తున్నారు అంటే నాకు ప్రజెంట్ ఈ కాటన్ శారీస్ ఇంకొక రెండు ఉన్నాయండి. అవన్నీ అవగానే ఆర్గంజా మొదలు పెడదాం అనుకుంటున్నాను. ఆర్గంజా దుప్పట్టాస్ వర్క్ చేసేది ఉంది, అలాగే పట్టు దుప్పట్టాస్ కూడా వర్క్ ఇంకొకటి పెండింగ్లో ఉందండి. అందుకని ఇది అయిపోతే ఇది కొద్దిగా ఆరడానికి కూడా టైం తీసుకుంటుంది. అందుకని కాస్త ఫస్ట్ ఇది ఈ పని ఒకటేసుకొని అవి మొదలు పెడదామని హోల్డ్లో పెట్టాను అనమాట. ఇక్కడ నుండి డైలీ మీకు పెయింటింగ్కి సంబంధించి వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయి. ప్రజెంట్ అయితే ఇది వర్క్ జరుగుతోంది. మొన్న పూసలు దానికి మంచి రెస్పాన్స్ వచ్చిందండి, నాకు బాగా అనిపించింది. ఈసారి ఇంకా కొత్త వర్క్ చేస్తే కనుక తప్పకుండా అప్లోడ్ చేస్తాను. దగ్గరికి వీడియో చేసి చూపిస్తాను, వీడియో పెడుతున్నాను చూడండి. ఇది ఒక కోటింగ్ అయిందనమాట, ఇంకొకసారి వేయాల్సి ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం వర్క్ ఇంకా ఫినిష్ కాలేదు. ఇది వచ్చేసి ఇలా నెమలి పించాలతో అలల మీద తేలుతున్నట్టు వస్తుంది అనమాట. ఇవన్నీ ఇంకా వేయాల్సింది, అంతా ఫినిషింగ్ ఇవ్వాలి, ఇవన్నీ ఫినిషింగ్ ఇవ్వాలండి. అలలు కూడా ఇంకా కొద్దిగా ఫినిషింగ్ రావాల్సింది ఉంది. ఈ మధ్యలో కొద్దిగానే అయింది.
అలా అయిందనమాట వర్క్. ఓవరాల్ అయితే ఇలా అయింది. ఇది పళ్ళుకి ఇంకా చేయాల్సింది చాలా ఉంది. కాకపోతే ఇప్పుడు ఎందుకు పెడుతున్నాను అంటే, ఒకసారి చేస్తూ ఉండగా ఒక వీడియో వచ్చేస్తే ఫుల్గా మొత్తం అంతా అయిన తర్వాత ఇంకొక వీడియో పెడితే మీకు అది ఇది చూస్తారు కాబట్టి అర్థం అవుతుంది అని చెప్పేసి. ఇలా నెమలి పించాలు వచ్చి మురళి వచ్చి అలల మీదే ఈ కలవ పూలతో వస్తుంది అనమాట అండి. ఓవరాల్ లుక్ మీకు దూరం నుంచి చూస్తే కాస్త చాలా బాగా కనిపిస్తుంది. దగ్గరగా ఉంటే ఏంటంటే ఏదో అలికేసినట్టుగా అలా కూడా కనిపించవచ్చు. అదిగోండి, అలా చూస్తే మీకు ఓవరాల్ చూస్తే కొద్దిగా బాగా కనిపించవచ్చు మేబీ. ఇదంతా అయిన తర్వాత కూడా నేను ఇంకొక వీడియో మీకు తప్పకుండా పెడతాను, సరేనా? Thank you అండి, thank you so much ఇది సపోర్ట్ ఇస్తున్నందుకు. మీ కామెంటు, మీ లైక్, మీరు నాకు ఇచ్చే ప్రోత్సాహం అంతా కూడా ఇంకా కొత్త వర్క్ చేసేటట్టుగా ఉంటుంది. చాలా thanks అండి అందరికీ. నమస్తే.